హాయ్ అండి, ఈ రోజు వచ్చేసి బిర్యానీ మసాలా. ఈ మసాలా బిర్యానీ ఒకళ్ళు నాకు ఆర్డర్ చెప్పారండి. వాళ్ళు ఏం చెప్పారంటే, నాకు ఆ మసాలా గ్రేవీ తినకుండా డైరెక్ట్ మసాలాతోటే రైస్ తినేలా తినేలా అని చెప్పారు. అది ఈరోజు మీకు మేకింగ్ చేయబట్టి సీక్రెట్ మసాలా కూడా చెప్తున్నానండి. అది ఎవ్వరు ఏ చెఫ్ కూడా చెప్పరు, నేను చెప్తున్నానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఎక్కడ కూడా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి బిర్యానీ విషయాలు ఎన్నున్నా మీకు చెప్తాను. ఈరోజు ఈ రోజు వచ్చేసి అయితే ఈ సీక్రెట్ మసాలా అనేది ఎవ్వరూ చెప్పరండి, నేను చెప్తున్నాను. అందుకే చాలా మంది అడుగుతారు, భయ్యా రెసిపీ చెప్పు, రెసిపీ చెప్పు, బిర్యానీ ఎలా చేయాలి, ఏ మసాలా చేయాలి అనేది. అందరికీ ఇందులో నేను అందరికీ మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ప్రతి ఒక్క విషయం గురించి చెప్తాను, రైస్ గురించి చెప్తాను, మసాలా గురించి చెప్తాను, ఏది మసాలా వాడాలో ఎలా వాడాలో మొత్తం క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే మేకింగ్ చూద్దామండి. మేకింగ్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ నేను వచ్చేసి ఒక కేజీ చికెన్కు ఎనిమిది పీసులు చేపి- చేయించానండి. ఎనిమిది పీసులు. ఒకవేళ ముక్క లా ఉంటే కాట్లు పెట్టమని చెప్తానండి. హండ్రెడ్ గ్రామ్స్కి ఎక్కువ ఉంటే, అంటే ఒక్కొక్క ముక్క వన్ ట్వంటీ వచ్చినా పర్లేదు, కానీ వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ వస్తే ముక్క సరిగా ఉడకదండి. దాని వలన ఏమవుతుందంటే మళ్ళీ ప్రాబ్లం అవుద్ది అని చెప్పేసి నేను అతనికి చెప్పేశానండి. హండ్రెడ్ గ్రామ్స్ ముక్క తీసుకున్నాను అంతే. ఇంకో రైస్ అండి. ఇక రైస్ విషయానికి వస్తే రైస్ వచ్చేసి చాలామంది రైస్ గురించి కూడా డౌట్ పడుతున్నారు, రైస్ ఇరుగుతుంది ఎలా చేయాలని. వాళ్ళకు నేను కామెంట్ చెప్పిన వాళ్ళకు ఒకటి ఏంటంటే, రైస్ ఎలా ఇరుగుతుందంటే మీరు రైసు నానబెట్టేటప్పుడు ఎక్కువ పిసుకోద్దు, మామూలుగా చెయ్యి అలా పెట్టి అలా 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 తిప్పాలి అంతే. దానివల్ల ఏమవుతుందంటే రైస్ ఇరగదు. ఇంకొకటి, రైసు మూడు నుంచి ఐదు సార్లు కడగండి. ఎంత మంచిగా కడితే అంత గంజి పట్టదు, గంజి పడితే రైస్ బాగా పొల్లులు పొల్లు రాదు. ఇది ఒక్క విషయం మీరు గమనించుకోండి. రైస్ వచ్చేసి నలభై ముప్పై నుంచి నలభై నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఈ లోపు నానబెట్టే లోపల మనం కొన్ని ప్రాసెసింగ్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్ అండి. బ్రౌన్ ఆనియన్కు నేను మొదట ఉల్లిగడ్డ ఫస్ట్ ఎర్ర ఉల్లిగడ్డ ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఎందుకో చెప్పనా, ఇది టేస్ట్ ఉంటుంది ఎర్ర ఉల్లిగడ్డ అనేది. ఇంకొకటి మనకు బ్రౌన్ ప్యాజ్ కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. బిర్యానీ తింటేందుకు బాగుంటుంది, బ్రౌన్ ప్యాజ్ బాగుంటుంది. తెల్ల ఉల్లిగడ్డ తొందరగా వాడిపోతుంది, అందుకే తెల్ల ఉల్లిగడ్డ ఎక్కువ వాడరండి బిర్యానీ సెంటర్లలో, మ్యాక్సిమం ఎర్ర ఉల్లిగడ్డ వాడతారు. మీరు ప్రతి చూసుకోండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. నేనేం చెప్తానంటే బిర్యానీలో చాలా రకాలు ఉంటాయి. మొన్న చెప్పిన బిర్యానీ ఏంటంటే అతి రేటు తక్కువ, ఇది కొంచెం రేటు ఎక్కువ. కాకపోతే ఇది మసాలా ఉంటుంది, అది మసాలా తక్కువ ఉంటుంది. రెస్టారెంట్కు చాలా సీక్రెట్లు ఉంటే చాలా రకాలుగా ఉంటుందండి. ఒక్కో దగ్గర ఒక్కొక్క బిర్యానీ రకాలు వేస్తారు, దాని తగ్గట్టు మనం అడ్జస్ట్ కావాలి. ఇగో చూడండి, నేను మొత్తం ఇట్లా పిస్ పిసికానండి ఆనియన్ మొత్తం. నెక్స్ట్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లో గోరు వెచ్చగున్నప్పుడే వేయాలండి ఆనియన్. ఎందుకో చెప్పనా, ఎక్కువ గోరువెచ్చగలేదు, ఎక్కువ ఉందంటే ఆయిల్ పొంగుతుంది. అందుకే ఇంకో వేసి కలబెడుతుండాలి. ఇలా కలబెట్టడం ఏమైందంటే చిన్న ఉల్లిగడ్డ పెద్ద ఉల్లిగడ్డ అన్నీ కలిసి ఒకేసారి ఒకేసారి బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. లేకపోతే ఏమైందంటే ఒక చిన్న ఉల్లిగడ్డ తొందరగా అవుతుంది, పెద్ద ఉల్లిగడ్డ కాదు. ఇప్పుడు నేనేమంటే తీసేయాలి. ఇగో ఒక ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ అయింది, ఒక ఉల్లిగడ్డ వైట్ ఉంది, ఆ ఉల్లిగడ్డ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు తీసేయాలి. ఆ తెల్ల ఉల్లిగడ్డ కూడా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఇంగో చూడండి, ఇప్పుడు తీసేయాలి. గుంజుకుంటుంది, ఆ తెల్ల ఉల్లిగడ్డ కూడా గుంజుకుంటుంది. ఎప్పుడైతే ఆయిల్ నుంచి పైకి వచ్చిందో, అట్లా పైకి తేలిందో అప్పుడు తీసేయాలండి. చూడండి, ప్రతి ఒక్కటి జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆ బ్రౌన్ తీసిన బ్రౌన్ ఆనియన్ తీసిన ఆయిల్ ఉందిగా, అందులో నేను నెయ్యి వేసానండి. నెయ్యి వేసి ఐదు నిమిషాలు అలా మరిగించి బంద్ చేయండి. ఈ బ్రౌన్ బేస్ పక్కా పెట్టుకున్నాను, విడివిడిగా పొడి పొడిగా చేసుకునేందుకు అలా పక్కా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏంటంటే పుదీనా అండి. పుదీనా సన్నగా కట్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీరకు మాత్రం కంపల్సరీ వాటర్లో కడుక్కోవాలండి, ఎందుకంటే సన్నటి రాయి ఉంటుంది, సన్నటి రాయి ఉంటుంది, జాగ్రత్త. దీంతో పాటు మెంతి కూడా క్లియర్గా నీట్గా అందులో కడుక్కోవాలండి. మెంతి ఆకు కూడా వాటర్లో కడుక్కోవాలి. కడుక్కుంటే రాళ్ళు అనేది రావు. ప్రతిదీ జాగ్రత్త అండి, ఎందుకంటే ఇంత చేసి సన్నటి రాయి ఉంటే ప్రయోజనం ఉండదు. అలా కడిగి తర్వాత ఒక జలిగిన్నెలో వేసుకోవాలి. జలిగిన్నెలో వేసుకుంటే నీట్గా ఆరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి ఎందుకంటే మనం వాటర్లో ఎస ఎసరు పెడతాం కదా, బిర్యానీకి వాటర్ పెడతాం కదా, ఆ వాటర్లో వేసుకుంటే లైట్ ఉండి లేని చిన్న స్పైసీ వస్తుందండి. దానికోసం పెట్టుకున్నాను, దానికోసం కట్ చేసుకుంటారండి. దీనివల్ల కొంచెం టేస్ట్ కూడా కొంచెం ఉంటుంది, మరీ ఎక్కువ వేయద్దు, ఏదైనా లిమిట్గా వాడుకోవాలండి బిర్యానీలో. ఇంగో ఇకపోతే అల్లం, బిర్యానీలో అప్పటికప్పుడు పట్టుకున్న అల్లం ఉంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. అల్లం వెల్లిపాయ ఏదైనా సరే కొనుక్కొచ్చిన అల్లాలు మాత్రం అస్సలు వాడొద్దు. ఇగో బిర్యానీ మసాలాలు చెక్క, బిర్యానీ పువ్వు, అనాసి పువ్వు, లవంగాలు, స్టార్ పువ్వు, సజీరా, ఇవన్నీ యాలక్కాయలు, ఇవన్నీ ఇవన్నీ బిర్యానీ మసాలాలుగా. కొందరు ఏమనుకుంటారంటే ఇవన్నీ వేస్తే ఏమో టేస్ట్ వస్తుంది, ఎంత ఎక్కువ వేస్తే అంత వస్తుంది అనుకుంటారు. కానీ ఇదంతా భ్రమ అండి. మనకి ఏం కావాలో అవే వేసుకోవాలి. నేను అది మీకు క్లియర్గా చెప్తానండి, ఎందుకంటే కంపల్సరీ చెప్పాలి కూడా. ఇంకో స్టార్ పువ్వు ఉంది కదా, స్టార్ పువ్వు అనేది ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే ఏమైందంటే చేదు వస్తుంది. అందుకే మసాలాలు జాగ్రత్తగా అతి చూచి వాడాలి. ఎలాచీ అనేది ఎన్ని వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే ఎలాచీ టేస్ట్ వేరు ఉంటుంది. కొన్ని కొన్ని మసాలాలలో కూడా బిర్యానీ చేదు వస్తుంది. ఎక్కువ మసాలాలు వాడితే అసలు బిర్యానీ తినలేము, అంత ఘాటు ఉంటుంది. ఇకపోతే బిర్యానీ ఆకు ఏంటంటే, బిర్యానీ ఆకు వల్ల బిర్యానీ మంచిగా బయలవుతుందండి. ప్రతి చూసుకోండి, చెక్క చాలా ఇంపార్టెంట్ బిర్యానీలో. ఇంకా లవంగాలు ఇంపార్టెంటే, ఏలకాయలు ఇంపార్టెంటే. ఇవి మూడు కలిపి మిక్స్ చేయాలండి. ఇంకో నేను ఎలా మిక్స్ చేస్తానంటే, మసాలా బిర్యానీ మసాలా అన్నారు కదా, చెక్క వేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చెక్క, నెక్స్ట్ వచ్చేసి ఎలాచి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి, ఎందుకంటే ఎలాచి కొంచెం ఎక్కువనే ఉండాలి.
నెక్స్ట్ లవంగాలు లవంగాలు నెక్స్ట్ వచ్చేసి స్టార్ పువ్వు ఒక రెండు వేసానండి, ఎక్కువేను. స్టార్ పువ్వు రెండు కన్నా ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. అందుకే సన్నటి సెగ మీద ఒక రెండే రెండు నిమిషాలు ఏదో వెచ్చబడిందా అనే లోపల బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకొని ఇది మిక్స్ చేసుకోవాలండి. ఇంకో మిక్స్ అది మసాలా మిక్స్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లిగడ్డ కూడా మిక్స్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లిగడ్డ నేను మామూలుగా లూజే మిక్స్ చేసుకుంటానండి, ఎక్కువ కూడా మిక్స్ చేయను. ఇంకో నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చిని కూడా మిక్స్ చేసుకుంటాను అప్పటికప్పుడు. కొంతమంది ఏం చేస్తారంటే ఆయిల్లో ఫ్రై చేస్తారు, ఆయిల్లో ఫ్రై చేసి చేస్తారు. నేను ఎందుకు ఏనంటే నాకు వచ్చేసి పట్టిన కారం కొంచెం స్పైసీ ఉందండి. ఇంకో నిమ్మకాయ వాటర్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకో బిర్యానీకి వాటర్ చాలా మంది అడుగుతారు ఎంత పెట్టుకోవాలని. నేనైతే ఐదు కే ఐదు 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 కేలకు నేను మామూలుగా ఫిఫ్టీన్ లీటర్స్ అంటే పది కేలు ఎక్కువనే పోసుకుంటాను వాటర్, పది లీటర్లు ఎక్కువనే పోసుకుంటాను. ఎందుకంటే మంచిగా పొల్లులు పొల్లు వస్తుంది. ఇగో బిర్యానీ మసాలాలు అన్నారు కదా, ఇగో అన్ని మసాలాలు కలిపి ఇందులో ఒక క్లాత్లో పెట్టానండి. ఎందుకంటే కొంతమంది బిర్యానీ మసాలాలు పంటి కింద పడ్డా ఇట్లా తింటే కూడా తగిలినా కూడా ఇష్టపడరు, కానీ ఆ మసాలాలు లేని తినలేరు, వాళ్ళ కోసం అండి. ఇంకో నేను చిన్న ఒక వైట్ క్లాత్ తీసుకొని జాగ్రత్తగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వైట్ క్లాత్ తీసుకొని ఇంకో అందులో వేసుకునండి. దీనివల్ల పంటి కింద రాదు, మనకు బిర్యానీ మసాలా తిరిగి మసాలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం. నెక్స్ట్ వచ్చేసి ఒక్క చుక్క ఆయిల్ చూ ఆయిల్ అండి. ఈ ఆయిల్ వల్ల ఏమవుతుందంటే రైస్ నీట్గా పొల్లులు వస్తుందండి. ఇంకో కొంచెం దొడ్డుప్పు. ఇంకో ఇది వచ్చేసి బిర్యానీ తవ్వ అండి. నా కాడ ఈ తవ్వ వచ్చేసి బిర్యానీకి పల్చగా ఉంది కాబట్టి దీన్ని మించి నేను కొంచెం ఉసుక పోసుకున్నాను లైట్గా. ఈ ఉసుక పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఈ తవ్వ వల్ల ఈ ఉసుక వల్ల ఏమవుతుందంటే బిర్యానీ మాడదు, అడుగు పట్టదు. ఇంకో ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, బ్రౌన్ ఆనియను, అల్లం వెల్లిపాయ, పచ్చిమిర్చి, అండ్ నిమ్మకాయ రసం, ఆయిలు, నెయ్యి, కొత్తిమీర, పుదీనా, మెంతాకు. ఇంకా చూడండి కడిగితలో పెట్టుకున్నాం మెన్ మెంతాకు, టొమాటో సాసు, కొంచెం షుగరు, ఎలాచి పౌడరు. ఎలాచి పౌడర్ ఇందాక చెప్పలేదు పట్టేది, ఎలాచి పౌడర్ కూడా కొంచెం పట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, చూపించాను గరం మసాలా. నెక్స్ట్ వచ్చేసి పెరుగు. పెరుగు ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని పెట్టుకుంటే మనకు ముక్కలు పట్టేప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి, ఇది ఒక్కటి మాత్రం. ఇగో బిర్యానీ పీసెస్ వేసుకున్నానండి. బిర్యానీలో మనం చాలా రకాలు చేసుకోవచ్చండి, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు మసాలా వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు అండి. నేను చాలా రకాలు చూస్తాను. ఒక్కొక్క దగ్గర బిర్యానీలో ఆలుగడ్డలు కూడా వేస్తారు, అంటే మన దగ్గరే కాదు నార్త్ సైడు. ఇంకో ఫస్ట్ బిర్యానీలో వేయాల్సింది ఏంటంటే సాల్ట్ వేయాలి. ఎందుకంటే ముక్కకు సాల్ట్ లేని అస్సలు తినబుద్ధి కాదు, సప్పగా ఉంటే ముక్క అస్సలు తినబుద్ధి కాదు భయ్యా. ఇంకో కారం.
పసుపు. జాగ్రత్తగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇగో ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ కూడా కొంచెం కొంచెం లైట్గా ఏంపి పట్టుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ నేను డైరెక్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే నా కారం ఆల్రెడీ స్పైసీ ఉంది. అల్లం వెల్లిపాయ paste, tomato sauce. Tomato sauce ఎందుకని అంటారు చాలామంది, మనం కూడా డైరెక్ట్ టొమాటాలు వేసి ఉడకబెట్టలేము, ఎందుకంటే బిర్యానీ కొంచెం మసాలా కలుపుకొని తినే విధంగా ఉండాలి కదా. కెచప్ వేరు, టొమాటో సాస్ వేరు. ఇగో కొత్తిమీర, పుదీనా పుదీనా కంపల్సరీ టొమాటో సాస్ వాడతారండి పెద్ద రెస్టారెంట్లో, ఏ రెస్టారెంట్ టొమాటో సాస్ వాడతారు. ఇగో నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం ఇత్తులు ఉంటాయండి, ఆ ఇత్తు వల్ల కూడా చేదు వస్తుంది. వీలైతే మీరు జల్లితో పోయండి, నాకు అలవాటు కాబట్టి నేను డైరెక్ట్ పోస్తున్నాను. ఇదిగో నెయ్యి, ఆయిల్, కాగబెట్టిన ఆయిల్ అండి, చిట్టపటలు ఆడే ఆయిల్, అది కాలుతుంది. ఇంగో మెంతాకు, ఈ మెంతాకు ఎందుకంటే బిర్యానీ టేస్ట్ ఉంటుంది. మరీ ఎక్కువ వేయద్దండి మెంతాకు, మరీ ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుంది. ఇగో షుగర్ అండి, షుగరు ఉండి లేనంత షుగర్ అండి. ఇగో గరం మసాలా స్పూన్నర ఉంటుందండి అంతే. గరం మసాలా మాత్రం దయచేసి ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే వేస్ట్, బిర్యానీ టేస్ట్ ఉండదు, ఉన్న టేస్ట్ పోతుంది. ఇంకో ఎలాచి పౌడర్, ఎలాచి పౌడర్ అనేది ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎలాచి పౌడర్ స్పూన్ అనగా రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇంకో పెరుగు అండి, పెరుగు మాత్రం మంచి జీల కొట్టుకొని వేయండి అందులో, ఎందుకంటే పెరుగే మసాలా, పెరుగు పెరుగు అండ్ బ్రౌన్ ఆనియన్ అండ్ ఆ టమాటా సాస్ ఉంది, ఆ మూడే మసాలా అండి. ఇగో టేస్టింగ్ సాల్ట్ అనేది సిక్స్టీ పర్సెంట్ బిర్యానీలో టేస్ట్ కోసం వేస్తారు. కాకపోతే నేను ఇప్పుడు వేయడం లేదు, ఎందుకంటే అది మీ ఇష్టం అండి. టేస్టింగ్ సాల్ట్ మీకు టేస్ట్ కావాలి, మరీ టేస్ట్ ఎక్కువ రావాలంటే టేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే చెప్పను, ఎందుకంటే ఈ వీడియోకి చెప్పొద్దు కూడా, అలా చెప్పొద్దు కూడా. టేస్టింగ్ సాల్ట్ అనేది మీ ఇష్టం అండి. చాలామంది వాడుతారు, పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా వాడుతారు టేస్టింగ్ సాల్ట్ అనేది, అది మీ ఇష్టం అండి. కాకపోతే రెస్టారెంట్ సీక్రెట్స్ అన్నీ చెప్తా అన్నాను కాబట్టి మీకు ప్రతి ఒక్కటి చెప్తున్నానండి, ఏమేమి వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు. ఇప్పుడు కారం తక్కువ ఉంది, కొంచెం వైట్ వైట్గా ఉంది కాబట్టి నేను కారం వేసానండి. ప్రతిదీ జాగ్రత్తగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మీరు ఇలా చేశారంటే రెస్టారెంట్ కన్నా మీ బిర్యానీ బాగుంటుంది. ప్రతి ఒక్కటి చెప్తానండి ఇందులో ఎక్కడ కూడా. ఇంకో నాకు కొంచెం ఎందుకో మసాలా తక్కువ అంటే అనిపించింది, అందుకే నేను ఏం చేశానంటే పెరుగు వేసుకున్నాను కొంచెం. మీకు ఎంత పెరుగు వేసుకున్నా అంత మసాలా వస్తుంది. అట్లనే గరం మసాలా మాత్రం ఎక్కువ యూజ్ చేయొద్దు మ్యాక్సిమం, ఎందుకంటే కరోనా తర్వాత పరిస్థితి మారిపోయిందండి. ఎందుకంటే ఎవ్వరు కూడా స్పైసీ తినట్లేరు, అందుకే నేను మ్యాక్సిమం గరం మసాలా తగ్గిస్తా. ఇంకో ఈ వాటర్ అనేది ఇప్పుడు మీరు అందులో వేసుకోవాలి, ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే ముక్క మంచిగా ఉడుకుతుంది, ముక్క మాడదు, అడుగు పట్టదు. జాగ్రత్తగా వినండి.
చూస్తున్నారు కదా, మళ్ళీ కొంచెం కారం తక్కువ వైట్గా అనిపించింది, మళ్ళీ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మసాలా నీట్గా కలుపుతానండి. బిర్యానీలో చాలా రకాలుగా ఉంటాయండి. ఆ రకాలన్నీ మీకు చెప్తాను, ప్రతి ఒక్కటి ఏ బిర్యానీ ఎలా ఉంటుంది. నేను మొన్న అతి తక్కువ బిర్యానీ చెప్పాను, అది అతి తక్కువ, ఇంత తక్కువలో వేయడం బిర్యానీ ఎలానే చెప్పాను. ఇంకో రైస్ అండి, ఈ రైస్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫార్టీ మినిట్స్ అయింది నానబెట్టి, మంచిగా తెల్లగా వైట్గా ఇవే పొడుగు వచ్చాయి వాటర్లో. ఇంకో ఇవి ఇవి రైస్ వేసేటప్పుడు రైస్ వాటర్ మాత్రమే తీయండి, పిసుకోద్దు, పిసికితే రైస్ మొత్తం విరుగుతుంది. ఇంకో ఈ మసాలా ఇప్పుడు తీసి పక్కగా వేస్తున్నానండి, మంచిగా మరిగింది. అందులో రైస్ వేసుకున్నాను కదా. బిర్యానీలో చాలా రకాలు ఉంటాయండి, ప్రతి ఒక్క రకం గురించి మీకు చెప్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నన్ను కామెంట్ చేయండి. కామె నా నా వీడియో కామెంట్ చేస్తే ప్రతి ఒక్కటి మీకు చెప్తానండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి విషయం మీకు తెలియజేస్తాను. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసుకున్నాను కదా, ఆ రైస్ ఫస్ట్ కొంచెం పొడుగ్గానే ఫిఫ్టీ పర్సెంట్ పలుకుతో తీయాలి. నెక్స్ట్ వచ్చేసి seventy five seventy five percent పలుకుతో తీయాలి. నెక్స్ట్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయిపోయింది కదండి. ఇలా చేసిన తర్వాత ఇలా సమానంగా అనుకొని ఇలా సమానంగా అనుకొని నెక్స్ట్ వచ్చేసి మన బిర్యానీకి మసాలా వాటర్ పెట్టాం కదండి, ఆ మసాలా వాటరు పైనుంచి పోసుకోవాలి. ఎందుకంటే ఆ రైస్ పలుకు ఉంది కదా, అది అది పోతుంది, ఆ పలుకు పోతుంది. ఇంకో ఈ ఇప్పుడు ఇందాక నెయ్యి బ్రౌన్ పేజ్ ఆయిల్ ఉంది కదా, ఇది కొంచెం ఉంది కదా, అది మళ్ళీ వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ మళ్ళీ కాగబెట్టి వేసుకోవాలి. మనం రైస్ మీద పోస్తుంటేనే చిటపటలు ఆడాలి, సౌండ్ వస్తుంటుంది. కొంచెం కాగబెట్టి పోసుకోండి. చూస్తున్నారు కదా, ఇంకో లైట్గా గరం మసాలా మళ్ళీ పైనుంచి వేసాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎలాచి పొడి అండి, ఎలాచి పొడి వేసాను. ప్రతి ఒక్కటి బిర్యానీలో చాలా రకాలుగా ఉంటాయండి, అవన్నీ మీకు చెప్తాను. కొత్తిమీర కొత్తిమీర పుదీనండి. ఇంకో బ్రౌన్ ఆనియన్, బ్రౌన్ ఆనియన్ కొంచెం ఆనియన్ ఈరోజు లావు ఉందండి, అందుకే బ్రౌన్ ఆనియన్ చాలా పెద్దగా పడుతున్నాయి.
ఇది వచ్చేసి రోజ్ వాటర్ అండి. బిర్యానీలో రోజ్ వాటర్ రోజ్ వాటర్ అనేది అదొక ముప్పై రూపాయలు ఉంటుందండి డబ్బా. అదొకటి చిన్న డబ్బా తెచ్చుకుంటే సరిపోద్ది. ఇది వచ్చేసి సజీర్ అండి, షాజీరా. షాజీరా అనేది పైనుంచి చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏమో ఎల్లో కలర్ని, రెడ్ రెడ్ కలర్లని, గ్రీన్ కలర్లని వాడతారు. అవన్నీ అవసరం లేదండి. బిర్యానీ ఆటోమేటిక్ ఎల్లో కలర్ ఇవన్నీ వస్తూనే ఉంటుంది. కింది నుంచి మనం పసుపు వేస్తాం కాబట్టి, మసాలా వేస్తాం కాబట్టి. చూడండి బిర్యానీ ఇప్పుడు చూస్తేనే అది మసాలా మొత్తం బిర్యానీ తెలిసిపోతుందండి. మ్యాక్సిమం ఇది మసాలా బిర్యానీ, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా చేస్తే రెస్టారెంట్లో కూడా పనికిరాదు, అలా ఉంటుంది. ఇగో ఇప్పుడు మైదా పిండి తీసుకున్నాను. ఈ మైదా పిండి ఎందుకంటే దాని చుట్టూ పెడతానండి. దాని చుట్టూ పెడితే ఏమవుతుందంటే మనకు మామూలుగా బిర్యానీ అర్ధ గంట బట్టే బిర్యానీ ఇరవై నిమిషాలు దమ్ము కుకింగ్ అవుతుంది. గో ఇలా చేసుకున్నాను కదా, ఇరవై నిమిషాల కుకింగ్ అవుతుందండి. మీరు ప్రతిదీ జాగ్రత్త చూడండి. దయచేసి నా ఛానల్ మాత్రం ఇంత కష్టపడి చేస్తున్నా కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ప్రతి కామెంట్కు నేను రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్కటి నేను చెప్తానండి. చాలా కష్టపడి చేస్తున్నాను ఈ వీడియో. ఇటు హోటల్ చూసుకుంటూ ఇటు ఇటు ఈ వీడియో చేసుకుంటూ చేస్తున్నాను. ఇంటి వాళ్ళ సహాయం తీసుకొని మరీ చేస్తున్నానండి. ఏ చెఫ్ కూడా ఇన్ని సీక్రెట్లు ఎవ్వరూ చెప్పరు, నేను ప్రతి ఒక్కటి చెప్తున్నాను. ఆ టెస్టింగ్ సాల్ట్ గురించి కూడా నేను చెప్పేవాడిని కాదు, కానీ కొన్ని హోటల్స్లో వాడతారు. దానివల్ల ప్లస్ ఏంటంటే ముక్క బాగా ఉడుకుతుంది, టేస్ట్ ఉంటుంది. మైనస్ ఏంటంటే అది ఎక్కువ ఆడ వాడకూడదండి, ఆరోగ్యానికి మంచిది కాదు. మ్యాక్సిమం నేను ఫస్ట్ చేసిన జెన్యున్ బిర్యానీ అండి, అందులో ఎలాంటి హానికరమైన పదార్థాలు కూడా వేయను. ఇది వచ్చేసి చాలా హోటల్స్లో, రెస్టారెంట్లో ఇలా వేస్తారు. ఈ బిర్యానీకి ఆ బిర్యానీకి తేడా ఉంటుందండి. ఇగో మైదా పిండి చుట్టూ పెట్టాను కదా. నెక్స్ట్ వచ్చేసి మూత ఉంది కదండి, ఆ మూత నేను ఎలా పెడతానో చూడండి, రివర్స్లో పెడతాను. ఎందుకో చెప్పనా, రైస్ దానికి సమానంగా అయింది. ఎందుకంటే ఒకవేళ సమాన ఒకవేళ ఇట్లా సమానంగా పెట్టినట్టు ఏమైందంటే కింద అతకపోయి మెత్తగా అవుతుంది. అందుకే మూత రివర్స్లో పెడతాను. ఇంకో ఇలా పెట్టొద్దు, ఇలా పెట్టాలి. రివర్స్లో పెడితే ఏమవుతుందంటే రైస్ కొంచెం అయిన కొద్దీ కొంచెం పైకి లేస్తుంది. ఇప్పుడు వచ్చేసి దాని నుంచి బరువు పెట్టానండి. బరువు పెట్టి బిర్యానీ ఒక పదిహేను నుంచి ఇరవై పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాలు స్పీడ్గా పెట్టాలి. పద్దెనిమిది నిమిషాల తర్వాత బిర్యానీ స్లో చేసుకోండి. ఇంకో ఇక్కడ మైదా పిండి మైదా పిండి కొన్ని హోల్స్ పెట్టుకున్నానండి. ఈ హోల్స్ నుంచి బయటకు వస్తుంది దమ్ అనేది. దమ్ అనేది ఎట్లా వస్తుందంటే మన పొగ రూపంలో బయటకు వస్తుంది. అదొకటి మీరు పద్దెనిమిది నిమిషాల తర్వాత అబ్జర్వేషన్ చేయండి. హై స్పీడ్ తర్వాత పద్దెనిమిది నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా బిర్యానీ స్లో చేయండి. ఇగో చూడండి, ఇగో పొగ వస్తుంది చూడండి. అబ్జర్వేషన్ చేశారు కదా. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే బిర్యానీ స్లోగా పెడతానండి. స్లోగా పెట్టి ఇప్పుడు బిర్యానీ తీస్తానండి.
ఇదిగో చూస్తున్నారుగా ఇప్పుడు మసాలా బిర్యానీ. మ్యాక్సిమం ఈ బిర్యానీ అదిరిపోద్దండి టేస్ట్ మాత్రం, నేను మీకు మాటిస్తున్నా. ఇలాంటి బిర్యానీ ఏ రెస్టారెంట్లో కూడా చేయరు. రెస్టారెంట్లో చేస్తారు, చేయరని సారీ, I'm sorry, చేస్తారు. రెస్టారెంట్ టైప్లో బిర్యానీ అదిరిపోద్దండి, నేను మాటిస్తున్నా. చూడండి ఎంత మసాలా ఉందో. మనం ఏ ఎల్లో కలర్లో వాడలేదు, ఏ కలర్లో వాడలేదు, ఎంత వే పెద్ద పెద్ద మసాలా వాడలేదు. ఇదే అండి సీక్రెట్ మసాలా. మీరు చూడండి, ఇలాంటి విషయాలు ఏదున్నా నాకు కామెంట్ రూపంలో పెట్టండి, మీకు ప్రతి కామెంట్ రిప్లై రిప్లై ఇస్తాను. ఇంత కష్టపడి వీడియో చేసినందుకు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పగలుగుతానండి. నా టైం తీసుకొని కూడా మీకోసం చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ మీకు ఏం కావాలన్నా నన్ను అడగండి, నేను ప్రతి ఒక్కటి మీకు రిప్లై ఇస్తాను. చాలా అంటే చాలా thank you అండి ఈ వీడియో ఇప్పటిదాకా చూసిన చూసినందుకు. చూడండి మసాలా కూడా ఎక్కడ కూడా పట్టలేదు, అడుగు నెంబర్ ఉండదు ఇలాంటి బిర్యానీ. చాలా thank you అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి వీడియోలు ఎన్నో పోస్ట్ చేయగలుగుతాను. Thank you అండి, చాలా అంటే చాలా thank you. చూడండి ముక్క ఎలా ఉడికిందో చూడండి, చూస్తున్నారు కదా. ఇంకో అడుగు కూడా పట్టలేదు, బిర్యానీ రైస్ కూడా పులులు పుల్లు వచ్చింది, ముక్క మెత్తగా కూడా ఉడికింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి విషయాలు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంత చెప్పినందుకు కాస్త ఒక లైక్ అని ఇవ్వండి దయచేసి. Thank you అండి, thank you so much.